Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, share, comment and subscribe, అలానే హైప్ ఆప్షన్ కూడా ఇవ్వండి. ప్లీజ్ మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ అవుతుంది. అలానే విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి చూడాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. విక్రమార్కని నేనే, హిరణ్య పెళ్లి చేసుకుంటుంది విక్రమార్కని అని తనకు తెలిసిన మరుక్షణం కోపం ఆవేశంతో ఊగిపోయి హిరణ్యని కొట్టింది. నన్ను కూడా చాలా కోపంగా, అంతకు మించి నువ్వు మంచివాడివి కాదు, నీ వలన నా ఫ్రెండ్ జీవితం నాశనం అయ్యింది అన్నట్లుగా ఒక రకమైన ఆవేశంతో నా వైపు చూసింది. కానీ ఇప్పుడు తన కళ్ళల్లో ఆవేశం నాకేమీ కనిపించటం లేదు. పనిష్మెంట్ ఇస్తాను అని నోటితో అంటుంది, కానీ కళ్ళల్లో మాత్రం అదేమీ కనిపించటం లేదు. చాలా నార్మల్గా నన్ను టీజ్ చేస్తున్నట్లుగా ఉంది. ఎందుకు, ఏం జరిగింది? అది కూడా ఈ 4 రోజుల్లో. కాదు కాదు, తనకి నేనే కిడ్నాప్ చేశాను అని నేను కిడ్నాప్ చేసిన రోజే తెలుసు అంటుంది. ఎలా తెలుసు అని ఆలోచిస్తూ వర్క్ చేయటం కూడా మర్చిపోయాడు విక్రమార్క. విక్రమార్కని ఆలోచించే విధంగా చేసింది మాత్రం హిరణ్య, సిరి వీళ్ళిద్దరూ మాత్రమే. ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు విక్రమార్కని ఆలోచనలో పడే విధంగా చేశారు. ఒకప్పుడు హిరణ్య శత్రుత్వం పేరుతో, ఇప్పుడు సిరి అదే శత్రుత్వం పేరుతో టీజింగ్ చేస్తూ. అలా తను ఆలోచనలో ఉండగానే హిరణ్య, సూర్య ఇద్దరు రూమ్లోనికి రావటం, హిరణ్య డిన్నర్ ప్రిపేర్ చేయటం, విక్రమార్కని పిలిస్తే అతడు కూడా రావటం, అలా అందరూ కలిసి సరదాగా మాట్లాడుకుంటూ తినటం, ఆ తర్వాత హిరణ్య, సూర్య ఇద్దరూ కూడా బెడ్ మీద పడుకోవటం కూడా జరిగిపోయింది. అప్పటికి కూడా విక్రమార్క సిరి గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎంత ఆలోచించినా, ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా తనకు సిరికి ఆ విషయం ఎలా తెలుసు అనేది అర్థం కావటం లేదు. విక్రమార్క ఆలోచనలు దేని గురించో తెలియని హిరణ్య, ఏమైంది ఈ విక్రమార్కకి, ఎప్పుడూ లేని విధంగా ఇలా ఆలోచిస్తున్నాడు అని అనుకుంటూ సూర్య నిద్రపోయిన తర్వాత విక్రమార్క బాల్కనీలోనికి వెళ్ళి ఆకాశంలో ఉన్న స్టార్స్ చూస్తూ అక్కడ ఉన్న చైర్లో కూర్చోవటం చూసిన హిరణ్య అతడి వెనకే బాల్కనీలోనికి వెళ్ళి, ఏమైంది అలా ఉన్నావు అని అతడి చేతిని పట్టుకొని అడిగింది. అది ఏం లేదు, నువ్వేంటి ఇలా వచ్చావు, నిద్ర రావటం లేదా అని తన చేతిని పట్టుకున్న ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ అన్నాడు విక్రమార్క.
నా నిద్ర సంగతి తర్వాత, నువ్వు దేని గురించి డీప్గా ఆలోచిస్తున్నట్లున్నావు, ఏమైంది, ఎనీ ప్రాబ్లం, ఆఫీసా లేకపోతే ఇంటి గురించా అని అడిగింది. నథింగ్ అని చిన్నగా నవ్వి అక్కడ ఉన్న చైర్స్ పక్కకు జరిపేసి తను కింద కూర్చున్నాడు. హిరణ్య కూడా అతని పక్కనే కూర్చొని అతని భుజం మీద వాలిపోయి ఆకాశంలో కనిపిస్తున్న చందమామ నక్షత్రాల వైపు చూస్తూ ఉండిపోయింది. ఆమె అలా తన పక్కన కూర్చోవటం తనకు ఫస్ట్ నుంచి ఇష్టమే. అలాంటిది ఇప్పుడు ఆమె కూర్చోవటంతో అతడు ఆమె భుజం చుట్టూ చేతిని వేసి మరింత దగ్గరగా లాక్కొని మేడం అని ప్రేమగా పిలిచాడు. చెప్పు జై అని ఇప్పుడు కూడా హిరణ్య అంతే ప్రేమగా జై అని పిలిచింది. ఆమె పిలుపులోని ప్రేమ తన మనసుకి వినిపిస్తున్నట్లు హత్తుకుపోయే విధంగా ఉంది. గట్టిగా ఆమెను హత్తుకొని వదిలిపెట్టకుండా ఫేస్ అంతా ముద్దులు పెట్టాలి అనిపిస్తున్నా కూడా అతి కష్టం మీద ఆపుకొని ఆమె తల మీద ముద్దు పెట్టి చిన్నగా నవ్వుకున్నాడు. అలా ఇద్దరు కూడా 5 నిమిషాలు కూర్చున్న తర్వాత హిరణ్య అతడి భుజం మీద నుంచి తన తలను తీసి, ఇక నేను లోపలికి వెళ్తాను, సూర్య లేస్తే ఇబ్బంది అయిపోతుంది అని ఆమె పైకి లేస్తుంటే వెళ్ళొచ్చులే అంటూ ఆమెను తన పక్కనే కూర్చోబెట్టుకొని 5 minutes ఇక్కడే ఉండు అని చిన్నగా అడిగాడు విక్రమార్క. అతడు దేని గురించి అలా తనని పక్కన కూర్చోమని అడుగుతున్నాడో అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి అతడి వైపు అంతే చూసింది హిరణ్య. ఆమె చూపులని కూడా అతడు ఏమాత్రం పట్టించుకోకుండా ఆమె కూర్చున్న తర్వాత ఆమె ఒడిలో తల పెట్టుకొని పడుకొని అప్పుడు ఆకాశంలో కనిపిస్తూ ఉన్న ఆ చంద్రుడిని నక్షత్రాలని చూస్తూ ఉన్నాడు. అలా ఆమె ఒడిలో తల పెట్టుకుని పడుకోవటం చాలా హ్యాపీ ఫీలింగ్. అంతకు మించి తన బాడీ మీద బటర్ఫ్లైస్ ఉంటాయి, ఆ బటర్ఫ్లైస్తో గాలిలో ఎగిరిన ఫీలింగ్. అతని మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో ఇప్పుడు హిరణ్యకి అర్థమై నవ్వుతూ అతడి తల మీద చేతిని వేసి హెయిర్ చెరిపేస్తూ, నేను అడగటమే మర్చిపోయాను, ఆఫీస్ నుంచి నేను బయటకు వచ్చేసరికి సిరి నీతో మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది అని నార్మల్గా అడిగింది హిరణ్య. అప్పటి వరకు సిరి గురించి మర్చిపోయాడు హిరణ్య తన పక్కన ఉండటంతో. ఇప్పుడు మరల హిరణ్యనే సిరి గురించి గుర్తు చేయటంతో ఆ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని, అవన్నీ తర్వాత నేను చెప్తానులే గాడు మేడం, ఇంతకీ ఆ సిరి బిహేవియర్ మీతో ఎలా ఉంది అని అడిగాడు విక్రమార్క. ఎలా ఉంది అంటే అని డౌట్గా అడిగింది హిరణ్య. ఏ ఉద్దేశంతో విక్రమార్క అడుగుతున్నాడో అర్థం కాక.
అదే మేడం, మీరు నన్ను పెళ్లి చేసుకోవటం తనకి అస్సలు ఇష్టం లేదు. పెళ్లిలో చుట్టూ నలుగురు ఉన్నారు అని కూడా ఆలోచించకుండా నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసిన వాడిని పెళ్లి చేసుకున్నావు అంటే నన్ను పెళ్లి చేసుకున్నావు అని కోపంగా కొట్టింది. అంటే అదే కోపాన్ని క్యారీ చేస్తుందా, ఆఫీస్లో మీతో మాట్లాడుతుందా లేదా అని అడుగుతున్నాను అన్నాడు. హో అదా, తనేమీ ఆ కోపాన్ని క్యారీ చేయటం లేదు. కాకపోతే మీ పేరు ఎత్తినా లేదంటే ఇండైరెక్ట్గా నీ గురించి నేను మాట్లాడినా సరే బాగా దెప్పి పొడుస్తుంది. దాని దెప్పి పొడుపులు వినలేక నా చెవుల్లో నుంచి రక్తాలు కారే విధంగా ఉన్నాయి అనుకో, ఆ విధంగా భయపెట్టేస్తుంది నన్ను అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. అవునా అని ఆశ్చర్యంగా అడిగాడు విక్రమార్క. అవునా అని నువ్వు అంత సింపుల్గా అడుగుతావేంటి అని అంటూ ఉన్నది కూడా నార్మల్గా అయితే దాని బిహేవియర్ ఇలా ఉండదు. దానికి నచ్చకపోతే వాళ్లకు ఖచ్చితంగా రఫ్ ఆడించేసిద్ది. అలాంటిది జస్ట్ నీ విషయంలో ఆ కోపాన్ని వదిలేసి ఇలా చమత్కారంగా మాట్లాడుతూ సరదాగా నన్ను ఏడిపిస్తుంది తప్ప సీరియస్గా అయితే కనిపించటం లేదు. ఏదో తేడాగానే అనిపిస్తుంది. అందుకే నేను కూడా దానితో సరదాగానే మాట్లాడుతున్నాను. సడన్గా ఇంత మార్పు సిరిలో ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. నార్మల్గా అయితే తను ఇంత త్వరగా చేంజ్ అయ్యేదైతే కాదు. చిన్నప్పుడు కూడా ఒకసారి ఇంతే. మా క్లాస్లో ధీరజ్ అని ఒక ఎదవ ఉండేవాడు. వాడు చేసిన తప్పుటి పనిని తప్పించుకోవటానికి ఈ సిరిని అడ్డం పెట్టుకున్నాడు. ఇక అంతే, వాడు స్కూలు మారిపోయే విధంగా ఇది ఆ ధీరజ్ని టార్చర్ పెట్టింది. ఏ విధంగా టార్చర్ పెట్టుంటుందో నువ్వే ఆలోచించుకో. అలాంటి మైండ్ సెట్ ఉన్న సిరి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో నాకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. తననే అడగాలి అనుకున్నాను. అడిగితే ఇంకెన్ని మాటలు అంటుందో అని సైలెంట్ అయిపోయాను అని అన్నది హిరణ్య. అవునా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు విక్రమార్క. అవును, తను పెద్దగా ఎవ్వరినీ పట్టించుకోదు. అంటే తన చుట్టూ చెడు జరుగుతున్నా కూడా జస్ట్ ఒక మాట చెప్తుంది అంతే. అది కూడా చెప్పటానికి ఆలోచిస్తుంది. అంతకు మించి తను ఎక్కువగా ఇన్వాల్వ్ అయితే అవ్వదు, అవ్వాలి అని కూడా అనుకోదు, ఆలోచించదు. కానీ నేను అలా కాదు, నాకు నచ్చకపోతే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి రఫాడించేస్తాను. తను మాత్రం ఇవన్నీ మనకెందుకు, మన లైఫ్ మనం చూసుకోవాలి, అందరి లైఫ్లోనికి వెళ్ళి మనం తలదూర్చకూడదు అనే రకం. కానీ తన దగ్గరకు వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్లకు చుక్కలు చూపిస్తుంది, అందులో అయితే డౌటే లేదు అని అన్నది హిరణ్య. ఓహో అని సింపుల్గా అనేసి, నేనే తనని కిడ్నాప్ చేశాను అని మీరు తనకు చెప్పారా మేడం అని అడిగాడు విక్రమార్క.
లేదు, చెప్పలేదు. అమ్మో, పొర్రపాటున నా నోట్లో నుంచి ఆ మాట బయటకు వచ్చిందే అనుకో, ఇప్పటి వరకు నన్ను దెప్పి పొడుస్తుంది. ఒకవేళ అదే మాట నా నోటి నుండి నేను చెప్తే అది కత్తి తీసుకొని వచ్చి కస కస నా పొట్లో పొడి చేస్తుంది. అంతవరకు నేను తెచ్చుకోవాలి అనుకోవటం లేదు. అమ్మో, దాంతో పెట్టుకుంటే ఇంకేమైనా ఉందా? లిటరల్లీ మాటలతో చేతలతో చూపులతోనే చంపేస్తుంది అని నవ్వుతూ అన్నది హిరణ్య. మరి ఆ సిరిలో ఎందుకు ఇంత డిఫరెన్స్ కనిపిస్తుంది? హిరణ్య ఏమో చెప్పలేదు, కౌటిల్య చెప్పే ఛాన్స్ లేదు. ఒకవేళ చెబితే మా ఇద్దరి గురించి తెలిసిపోతుంది కాబట్టి కౌటిల్య చెప్పడు, నేను చెప్పలేదు. మరి సిరికి ఇవన్నీ ఎలా తెలిసాయి అని ఆలోచనలో పడ్డాడు విక్రమార్క. అయినా నువ్వేంటి ఉన్నట్టుండి తన గురించి అడుగుతున్నావు? నార్మల్గా నువ్వు కూడా ఇలా ఎప్పుడు ఎవరి గురించి అడగవే అని అడిగింది హిరణ్య. అది ఏం లేదు, తను నా దగ్గరకు వచ్చి కోపంగా ఏమీ మాట్లాడలేదు, చాలా నార్మల్గా బావగారు అని పిలిచి మాట్లాడింది. అందుకే డౌట్ వచ్చి అడిగాను. నిజానికి నా మీద తనకి పీకల దాకా కోపం ఉండి ఉంటుంది, అదే కోపాన్ని మనసులో పెట్టుకుని మాట్లాడుతుంది అని తను నా దగ్గరకు వచ్చినప్పుడు ఎక్స్పెక్ట్ చేశాను. కానీ అనూహ్యంగా చాలా నార్మల్గా బావగారు అని పిలుస్తూ వచ్చి మాట్లాడటంతో డౌట్ వచ్చి అడుగుతున్నాను అన్నాడు విక్రమార్క. ఒకవేళ తను నిన్ను క్షమించిందేమోలే, అందుకే అలా మాట్లాడుతుందేమో. ఎలాగో మనిద్దరికీ పెళ్ళైపోయింది, ఇక తను నీ మీద కోపం పెంచుకొని ఏం చెయ్యగలుగుతుంది, అందుకే నార్మల్గా మాట్లాడుతుందేమో అని నవ్వుతూ అన్నది హిరణ్య. సరే మేడం అని అంటూ అతను అంతే పడుకొని ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి కళ్ళు మూసుకున్నాడు. ఆమె కూడా సూర్య దగ్గరకు వెళ్ళాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి అంతే అతడి తల నిమురుతూ వెనక్కి వాలిపోయి కళ్ళు మూసుకుంది. అలా క్షణాల్లోనే నిద్రలోనికి జారుకుంది హిరణ్య. కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత విక్రమార్క కళ్ళు తెరిచి హిరణ్యని రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద సూర్యకి ఒకవైపు పడుకోబెట్టి తను సూర్యకి మరోవైపు వచ్చి పడుకొని తన భార్య కొడుకు ఇద్దరి వైపు ప్రేమగా చూస్తూ నిద్రపోయాడు విక్రమార్క. ఇలా తన ఫ్యామిలీ కంప్లీట్గా ఉండటం తనకు చాలా బాగా నచ్చింది. అలేఖ్య అనుషకి ఫోన్ చేసి, నాన్నకి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందమ్మా, ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, అక్కడ అన్నీ సవ్యంగానే ఉన్నాయి కదా అని ప్రేమగా అడిగింది. అనుష నవ్వుతూ, ఒసేయ్ ఏంటే ఈ మాటలు, నువ్వు అక్కడికి వెళ్ళి 10 రోజులు కూడా కాలేదు, జస్ట్ ఒక్కరోజు గడిచింది అంతే. అప్పుడే ఫోన్ చేసి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, మేము ఎలా ఉన్నాం, అంతా బాగుందా లేదా అని అడుగుతున్నావు. బాగోకపోతే ఎలా ఉంటుంది? నువ్వు వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది.
అని అన్నది. అబ్బా ఏదో అడిగాలేమ్మా, సర్లే ఇంతకీ అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు కదా, ఒక్కదానివి అన్నీ చూసుకోగలుగుతున్నావు కదా అని అడిగింది అలేఖ్య. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం ఏమీ లేదే, అన్నీ చూసుకోగలను నేను. అయినా బయటకు వెళ్ళే అవసరం ఏమీ లేదు కదా, అన్నీ వాళ్ళే తీసుకొని వస్తారు. జస్ట్ ట్రీట్మెంట్కి ఆయన పక్కన నేను ఉండి హెల్ప్ చేస్తూ ఉండాలి, ఆయన్ని మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. ట్రీట్మెంట్లో మీ నాన్న కూడా మంచిగా రెస్పాన్స్ అవుతున్నారు. ఇదంతా నీ వల్లేనే. నిజానికి నేనే నీకు thanks చెప్పుకోవాలి. కూతురువైనా కూడా తల్లిలా మారిపోయావు. ఇప్పటికైనా మీ నాన్నకి ట్రీట్మెంట్ ఇప్పించాలి అనే ఆలోచన నీకు వచ్చింది. అంతకు మించి మీ నాన్న కూడా మారిపోయారు పూర్తిగా. ఇప్పుడు నాతో చాలా మంచిగా మాట్లాడుతున్నారు. ఒకప్పుడు ఉన్నంత తేడా బిహేవియర్ ఇప్పుడు మీ నాన్నలో కనిపించటం లేదు. నన్ను ప్రేమగా పిలుస్తున్నారు అని ఆనందంగా చెప్పింది అనూష. ఇకపైన మనకి అన్నీ మంచి రోజులేనమ్మా. నాన్న మనతో కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తారు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత త్వరగా నా పెళ్లి చెయ్యాలి కాబట్టి నాన్నని త్వరగా లేచి నడవమని చెప్పు. కాదు కాదు, పరిగెత్తాలి అని చెప్పు, మర్చిపోవద్దు. పెళ్లి పనుల హడావిడి ఉంటుంది కదా, అన్ని పనులు నాన్నే దగ్గరుండి మరీ చూసుకోవాలి అని సరదాగా అన్నది అలేఖ్య. సరే సరే అలాగే లేవే అని నవ్వుతూ అన్నది అనూష. మైకిల్ కాలేజీకి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇంటిలో తనకి ఇకపైన డబ్బులు ఇవ్వరు, మీకు నేను ఇకపైన పార్టీ పబ్స్ అంటూ తీసుకొని వెళ్ళకపోవచ్చు అని ఫేస్ డల్లుగా పెట్టుకొని చెప్పాడు. అప్పుడప్పుడు నాకు అవసరమైతే మీరే నాకు మనీ ఇవ్వాలి. ఇన్ని రోజులు నేను మీకు ఇచ్చాను కదా, ఇకపైన మీరు నాకు హెల్ప్ చేస్తారు కదా అని తన ఫ్రెండ్స్ ముగ్గురు వైపు సూటిగా చూస్తూ అడిగాడు. పిచ్చి మైకిల్. తన దగ్గర మనీ లేదు అన్న విషయం మైకిల్ తన ఫ్రెండ్స్కి చెప్పకుండా డబ్బులు అవసరం ఇవ్వండి అని అడిగి ఉంటే బహుశా వాళ్ళు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇచ్చేవారేమో. ఎందుకంటే ఈ మైకిల్ దగ్గర ఎప్పుడూ డబ్బులు ఉంటాయి, ఫస్ట్ టైం ఇలా అడుగుతున్నాడు కాబట్టి ఇవ్వచ్చులే అని మైండ్లో ఎటువంటి థాట్స్ పెట్టుకోకుండా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మైకిల్ డైరెక్ట్గా నా దగ్గర డబ్బులు లేవు, ఇకపైన నేను మీకు డబ్బులు ఇవ్వను, పార్టీస్ ఇవ్వలేను అని ముఖం మీదే చెప్పేసి మీరే నాకు డబ్బులు ఇవ్వాలి అంటే ఎవరిస్తారు? తప్పించుకోవాలి అనే చూస్తారు కదా. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, అమ్మో వీడికి మనీ పెట్టాలంటే మా వల్ల ఎలా అవుతుంది, అక్కడ మా ఇంట్లో మాకే కష్టంగా ఉంది, ఇన్ని రోజులు వీడు ఇస్తుంటే ఎంజాయ్ చేశాము, కానీ ఇప్పుడు మేము వీడికి మనీ ఇవ్వాలంటే ఎలా, అది జరిగే పనేనా అని మనసులో అనుకున్నారు.
కానీ పైకి మాత్రం ఖచ్చితంగా మామ, నువ్వడిగితే మేము మనీ ఇవ్వకుండా ఉంటామా, మనమందరం బెస్ట్ ఫ్రెండ్స్ అని ముగ్గురు కూడా పైకి చెప్పారు. నాకు తెలుసురా మీరు నాకు ఖచ్చితంగా మనీ ఇస్తారు అని, ఎంతైనా మీరు నా బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అన్నిట్లో నాకు తోడున్నారు కదా అని నవ్వుతూ అన్నాడు మైకిల్. వాళ్ళ మనసులో ఉన్నది ఏంటో తెలుసుకోలేని పిచ్చి మైకిల్ ఏడవలేక నవ్వినట్లుగా ఆ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా కష్టంగా నవ్వారు. ఇప్పుడు వీడిని భరించాలా, వీడి అవసరాలకి కూడా మేమే మనీ పెట్టాలా అన్నట్లుగా. తన ఫ్రెండ్స్ తనకు హెల్ప్ చేస్తారు అన్న మాట విని మైకిల్ మనసులోనే తెగ ఆనందపడిపోయాడు. కానీ వాళ్ళందరూ జస్ట్ పైకే ఒక మాట చెబుతున్నారు అనే విషయాన్ని మాత్రం మైకిల్ తెలుసుకోలేకపోయాడు. తన దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళ ముగ్గురు తనతో స్నేహం చేశారు, తనతో ఫ్రెండ్షిప్ చేశారు అని గ్రహించలేకపోయాడు. డబ్బు ఉంటేనే చుట్టూ ఎంతమంది అయినా ఉంటారు, డబ్బు లేకపోతే తన చుట్టూ ఎవ్వరు ఉండరు. అంతా కూడా ఈ లోకంలో డబ్బుమయం అని ఆ క్షణం మైకిల్ తెలుసుకోలేకపోయాడు. ఎందుకంటే తన జీవితం ఎప్పుడు లగ్జరీ లైఫ్గా హ్యాపీగా మనీతో గడిచింది. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం మనీ లేకపోవటంతో ఇలా మాట్లాడుతున్నాడు. ఒకవేళ అన్నీ తన జీవితంలో చూసి ఉండి ఉంటే ఇలా ఉండేది కాదేమో. సరే పదండి, ఈరోజు కాలేజీ ఏమీ వద్దు, సరదాగా బయటికి వెళ్దాం అని అన్నాడు మైకిల్ ఎప్పటిలాగానే. అరే ఇంకో 2 మంత్స్లో ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఇప్పుడు బయటికి వెళ్ళటం అవసరమా? ఈ ఫైనల్ ఇయర్ పాస్ అవ్వకపోతే మా నాన్న ఇంట్లో నుంచి గెంటేస్తాను అన్నాడ్రా, నేను రాలేకపోవచ్చు, అర్థం చేసుకోండిరా, మా నాన్నంటే నాకు ఎంత భయమో మీకు తెలుసు కదా అని ఒకడు అన్నాడు. అవునరా, వీడు చెప్పేది నిజమే, ఈ 2 మంత్స్ బుద్ధిగా చదువుకుందాం, ఆ తర్వాత లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు మనం ఈ ఇంజనీరింగ్ పాస్ అవ్వకపోతే కనీసం మనల్ని మనుషుల్లా కూడా ఇంట్లో చూడరరా అని ఇద్దరు ఫ్రెండ్స్ కూడా కోరస్గా మైకిల్తో చెప్పారు. అవును, మీరు చెప్పింది కూడా నిజమేలే, సరే పదండి వెళ్దాం కాలేజీకే అని మైకిల్ కూడా అన్నాడు. వాళ్ళు డబ్బులు తీయకుండా ఉండటానికి ఇలా క్లాస్ ఎడ్యుకేషన్ అనే మాటలు చెప్పారు అని మైకిల్ అర్థం చేసుకోలేక వాళ్ళతో పాటుగా కాలేజీ లోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా అలాంటి అర్థం చేసుకునే మెచ్యూరిటీ మైకిల్కి రాలేదు అనే చెప్పొచ్చు. ఆనంద్ అష్ట కష్టాలు పడుతున్నాడు. ఆ రోజు విక్రమార్క చారీ చేత్తో పాయిజన్ ఆనంద్ నోట్లో వెయ్యమంటే చారీ వేసేశాడు క్షణం కూడా ఆలోచించకుండా.
కానీ అది పాయిజన్ కాదు, ఒక రకమైన డ్రగ్. దానివల్ల బాడీ అంతా మత్తుగా నిద్రలోనికి వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. ఆ నిద్ర మత్తు వదిలిన తర్వాత బాడీ పెయిన్స్ తట్టుకోలేనట్లుగా ఉంటాయి. చచ్చిపోవాలి అన్నంత బాధ కలుగుతుంది. కానీ చావు తన దగ్గరకు రాదు. అలా ఒక 2 డేస్ విక్రమార్క ఆనంద్కి ట్రీట్మెంట్ ఇచ్చాడు డ్రగ్ ద్వారా. ఆ తర్వాత ఫ్యాన్కి ఉరెయ్యాలి అన్నట్లుగా ఆనంద్కి చావుని పరిచయం చేయాలి, దగ్గరగా తీసుకొని వెళ్ళి చూపించాలి అని ఫిక్స్ అయిపోయిన విక్రమార్క ఆనంద్ని బలవంతంగా కాళ్ళు చేతులు కట్టేసి స్టూల్ మీద నిలుచోబెట్టి పైన స్టోర్ రూమ్లో ఫ్యాన్ ఏమీ లేకపోవటంతో అక్కడ చిన్న కొక్కెం ఉంటే దానికి తాడుని వేసి ఆ తాడుని ఆనంద్ మెడకి చుట్టేశాడు ఏ మాత్రం జాలి చూపించకుండా. తన కళ్ళ ముందే చావు క్లియర్గా తనకి కనిపిస్తుంటే గుండెల్లో భయం, వణుకు మొదలయ్యాయి. అయినా కూడా విక్రమార్క తనని వదిలిపెట్టడు అని తనకు తెలుసు. వదిలిపెట్టు ప్లీజ్, నన్ను క్షమించి వదిలిపెట్టు అని నోట్లో నుంచి మాట కూడా రాక భయంగా బిక్కు బిక్కుమంటూ విక్రమార్క వైపే చూస్తున్నాడు ఆనంద్. ఆనంద్ చూపుల్లో ఉన్న భయాన్ని విక్రమార్క అర్థం చేసుకున్నాడు. కానీ ఆనందని మాత్రం వదిలిపెట్టలేదు. అలా తాడుని ఫోర్స్గా లాగాడు. కింద ఉన్న చైర్ని కాలితో నెట్టేశాడు. రెండూ కూడా ఎట్ ఏ టైం చేయటంతో ఆ ఉరితాడు ఆనంద్ మెడకి బిగుసుకుంటుంది. కష్టంగా ఉంది. కాళ్ళు చేతులు గిలగిలా కొట్టేసుకుంటున్నాయి. ఇక ఆనంద్ చనిపోతాడు అన్న ఆఖరి సెకండ్లో విక్రమార్క ఆ తాడుని వదిలేసి ఆనంద్ మెడ చుట్టూ ఉన్న తాడుని తీసి, చూసుకో, చచ్చిపోకూడదు, బ్రతికే ఉండాలి, కానీ చావు రుచి చూడాలి అని పక్కనే జరిగేది అంతా చూస్తున్న చారీకి చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. ఇదండి ఇవాల్టి స్టోరీ. చూద్దాం ఆనంద్కి ఇంకా ఎలాంటి పనిష్మెంట్స్ ఇస్తూ ఉంటాడో విక్రమార్క.